PDO housing PD గారు.
నెల్లూరు నగరంలో 52వ డివిజన్ బర్మాషల్ గుంట ప్రాంతంలో సుమారుగా 140 మంది 50 సంవత్సరాల నుంచి ఆ రైల్వే ట్రాక్ పక్కన ఆల్మోస్ట్ అందరూ కూడా ఎస్సీ ఎస్టీ మైనారిటీకి సంబంధించిన వారందరూ అత్యంత నిరుపేదలు అక్కడ నివసిస్తూ ఉంటే రేపు జేసీబీలను పెట్టి ఈ ఇల్లులన్నీ కూడా తొలగించడం జరుగుతుందని చెప్పి మళ్ళీ ఈరోజు మార్నింగ్ కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను ఆర్డీఓ గారితో మాట్లాడితే ఆమె కూడా ప్రామిస్ చేయడం జరిగింది. కానీ అందరూ కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఎలాంటి షెల్టర్ లేదు. అంటే వాళ్ళ కనుక అక్కడ కనుక ఆ ఇల్లు కనుక తీసేస్తే వాళ్ళు కనీసం అక్కడ చెట్ల కింద పడుకోవడానికి కూడా సరైనటువంటి చెట్లు కూడా లేవు. అటువంటి నిరుపేద పరిస్థితిలో ఉన్నారు. ఈ టెన్షన్స్లో రాత్రే ఒక వ్యక్తి కూడా అక్కడ మరణించడం జరిగింది. చాలామంది అనారోగ్యంతో ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. అక్కడికి వెళ్ళి కనుక ఒక్కసారి కనుక దాన్ని చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా చాలామంది ఉన్నారా అనే బాధ కూడా కలుగుతుంది. సో అట్లాంటి వాళ్ళకి అండగా నిలబడాలన్న ఆలోచనతో వైఎస్ఆర్సీపీ ఈ వీరందరికీ కూడా అండగా ఉండాలని ఆలోచించడం కూడా జరిగింది. అందులో భాగంగా మరొకసారి <clears throat> collector గారితో కూడా మాట్లాడాలని ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు కలెక్టర్ గారు స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. వారందరికీ కూడా ఆల్టర్నేటివ్స్ ఇచ్చినంత వరకు వాళ్ళని ఖాళీ చేయించొద్దని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇప్పుడు ఇచ్చినారు. పీడీకి కూడా, హౌసింగ్ పీడీకి కూడా పిలిపించి చెప్పడం జరిగింది. వారందరికీ అలాట్ చేసినటువంటి 6 అంకణం సైట్లో ఏదైతే పార్షియల్గా కంప్లీట్ అయ్యి ఉందో ఈ హౌసెస్ అన్నీ కూడా వాటన్నిటిని కూడా కంప్లీట్ చేయమని చెప్పడం కూడా జరిగింది. సో కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేయడం కూడా జరిగింది. సో వీరందరికీ కూడా ఒక మాట అయితే ఇస్తా ఉన్నాం. చాలా భయపడతా ఉన్నారు వారందరూ కూడా ఈరోజు నైట్ తొలగిస్తారని చెప్పి. ఎలా భయపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా వారికి టెంపరీగా టిడ్కో హౌసెస్ అయినా కూడా అలాట్ చేసి ఆ తర్వాత ఏదైతే ఆ 6 అంకణమ్స్ హౌసెస్ ఉన్నాయో అవి కంప్లీట్ చేసిన తర్వాత షిఫ్ట్ చేస్తామని చెప్పి ఆయన చెప్పిన మాటనే వాళ్ళకి భరోసా ఇవ్వడం కూడా జరిగింది. ఎవరూ కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా అందరూ కూడా అండగా ఉండడం జరుగుతుంది. మంత్రి గారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను, దీన్ని అత్యంత నిరుపేదలైనటువంటి వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని వారందరికీ కూడా మంచి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయాలి. షిఫ్టింగ్ అప్పుడు కూడా వారికి ఆ ట్రాన్స్పోర్ట్ చేసుకునే పరిస్థితి కూడా వాళ్ళకి లేదు. సో తప్పకుండా అది గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలి, లేకపోతే మేమైనా చేయగలం. సో తప్పకుండా వారందరికీ కూడా అండగా నిలబడడానికి ఎప్పుడు కూడా మేము సిద్ధంగానే ఉంటాము. ప్రభుత్వం కూడా కనికరించి ఆ 6 అంకణమ్స్ హౌసెస్ని త్వరగా కంప్లీట్ చేసి వారందరికీ కూడా ఆల్టర్నేటివ్ ప్రొవైడ్ చేయాలని చెప్పి కోరుకుంటా ఈరోజు కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన చాలా చక్కగా కూడా రెస్పాండ్ అయినారు. తప్పకుండా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం.